అనకాపల్లి జిల్లాలో పౌల్ట్రీ వ్యర్థాలు కలకలం రేపుతున్నాయి. చెరువులు, కాలువల వద్ద చనిపోయిన బాయిలర్ కోళ్లు కుప్పలుగా దర్శనమిస్తున్నాయి. బ్రాయిలర్ రేట్లు భారీగా పెరిగిపోవడంతో పాటుగా కోళ్లు చనిపోవడం ఆందోళన కలిగిస్తుంది. గ్రామస్తుల ఆరోగ్యానికి ముప్పు ఏర్పడేలా రాత్రి వేళల్లో పౌల్ట్రీ నిర్వాహకులు చనిపోయిన కోళ్లను వ్యాన్లతో తీసుకువచ్చి కాలువలు, చెరువుల వద్ద పడేస్తున్నారు. దాంతో జలాలు కలుషితం కావడంతో పాటు దుర్వాసనతో వాహనదారులు ముక్కు మూసుకుని వెళ్లాల్సి వస్తుంది. దేవరాపల్లి మండలం మారేపల్లి, చేనులపాలెం చెరువులు, రైవాడ కాల్వ వద్ద దృశ్యాలు చూస్తే ఒళ్లు జలధరించిపోతున్నాయి. వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. సిపిఎం నాయకుడు డి వెంకన్న కూడా గలం విప్పారు. అధికారులు జోక్యం చేసుకుని చనిపోయిన కోళ్లను తొలగించి బాధ్యులైన పౌల్ట్రీ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
దేవరాపల్లి మండలం మారేపల్లి రెవెన్యూలో చేనులపాలెం సమీపంలోని చిన్నందిపల్లికి వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో ఈ దారిలోని చెరువులకు కానీ అదేవిధంగా పంట పొలాలకు వెళ్ళేటువంటి కాలువలోని కొంతమంది పౌల్ట్రీ యజమానులు ఎవరైతే ఉన్నారో చనిపోయినటువంటి కోళ్ళు వందలాది కోళ్ళు తీసుకొచ్చి రాత్రి అక్కడ పడేటువంటిది జరిగింది. దీనివలన ఆ కోళ్ళు దుర్వాసన భరించలేక ఆ పంట పొలాలకు వెళ్ళి వచ్చేటువంటి రైతులు కానివ్వండి, కళ్ళాలకు వెళ్ళి వచ్చేటువంటి రైతులు కానివ్వండి, అదేవిధంగా కాలువలోని పంట పొలాలకు నీళ్లు వెళ్తూ ఉన్నాయి. నీళ్లు కానీ పూర్తిగా కలుషితం అయిపోయి దుర్వాసన భరించలేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. దీన్ని ఈరోజు సిపిఎం పార్టీగా పరిశీలన చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. తీరా చూస్తే అక్కడ పరిస్థితులన్నీ కూడా రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళాం. విఆర్ఓ గారు చెప్తే నాకు సంబంధం లేదు కాబట్టి అది పంచాయతీ వాళ్ళు చూడాలి, సీపర్లు చూడాలి, లేకపోతే ప్రెసిడెంట్ చూడాలి, ఇటువంటి వాదనలన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గ్రామస్తులందరూ కూడా విఆర్ఓకి ఫోన్ చేసి చెప్పారు. అంటే అక్కడ ప్రజల ప్రాణాలు పోతాయి, తీవ్రమైనటువంటి ప్రమాదం, రోడ్డు అంటే నడలేకపోతాము అనేటువంటి చెబితే అది విఆర్ఓ చేయవలసిన పని అయినా, ఎంఆర్ఓ చేయవలసిందైనా, పంచాయతీ సెక్రటరీ అయినా, ఎండిఓ అయినా, పోలీసులైనా ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళి ఇక్కడ సమస్య ఉంది, ఈ సమస్యని పరిష్కారం చేయండి అని చెప్పి చెప్పొచ్చు. కానీ ఆ విధంగా చేయకుండా వాదనలు దిగి ఆ విధంగా చేయడం అటువంటి సరైనది కాదనేటువంటిది మేము చెప్పదలుచుకుంది. కాబట్టి అక్కడ పౌల్ట్రీ యజమానులు ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో, ఎవరు కోళ్ళు పడేశారో దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకొని మళ్ళీ పునరావృతం కాకుండా వాళ్ళ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా చేయకపోతే రానున్న రోజుల్లోనే తీవ్రమైనటువంటి ప్రమాదాలు వస్తాయి. ఇప్పటికే ఈ మండలంలో దాదాపు వెయ్యి ఎకరాల్లోని చేపల చెరువులు ఉన్నాయి. అక్కడ చికెను, పశుమాంసం, వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి అక్కడ వేస్తుంటారు. దానివల్ల కోళ్ళు కళ్ళల్లో పెంచుకుని కోళ్ళు కానీ, అటువంటి కోళ్ళు కుక్కలు తినేయడం కానీ అనేకటువంటి ప్రమాదాలు వచ్చి ఈ మండలంలో ప్రజలు అనారోగ్యాలు పాలై తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి దుస్థితి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఈ దుండగులు ఆ విధంగా కోళ్ళను తీసుకొచ్చి అక్కడ పడేసి ఈ మీరు సావు మీరు సావండి అని చెప్పేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని వెంటనే ఆ కోళ్ళు ఏదైతే ఉన్నాయో వ్యర్థ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో అట్లే తొలగించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తాం.